అందరికీ నమస్కారం అండి. ఇప్పుడు బంగ్లాదేశ్లో తీవ్రమైనటువంటి పరిస్థితులు నెలకొన్నాయి. హింసాత్మకమైనటువంటి ఘటనలు చోటు చేసుకుంటున్నాయి. అలాగే హిందువులపైన జరుగుతున్నటువంటి నరమేధాన్ని ప్రత్యేకంగా నిరసిస్తూ విహెచ్పి ఆర్ఎస్ఎస్ ఆధ్వర్యంలో ఆదివారం నారాయణపేటలో భారీ ర్యాలీ నిర్వహించారు. కాబట్టి భారతీయులందరూ కూడా హిందువులపైన బంగ్లాదేశ్లో జరుగుతున్నటువంటి హింసాత్మక ఘటనలపైన మన అందరం కూడా ఇట్లాంటి సంఘటనలు జరగకుండా ఉండేందుకు ఎవరికి తోచిన ప్రయత్నాలు వాళ్ళు చేయాలని, అలాగే బంగ్లాదేశ్లో హిందువులు సుఖంగా జీవించాలని కోరుకునే ప్రయత్నం అందరము చేద్దాము. అలాగే వివరాల్లోనికి వెళితే, బంగ్లాదేశ్ ప్రధానమంత్రి పదవికి షేక్ హసీనా రాజీనామా చేసి భారత్కు పారిపోయి వచ్చిన అక్కడ పరిస్థితులు మాత్రం చల్లారడం లేదు, అలాగే ఉన్నాయి. అట్లాగా మైనారిటీలైన తమపైన జరుగుతున్న దాడులను నిరసిస్తూ లక్షలాది మంది హిందువులు నిన్న శనివారం రోడ్లపైకి వచ్చి భారీ ర్యాలీలు నిర్వహించారు. రాజధాని ఢాకా, రెండవ ప్రధాన నగరమైన చిట్టి గ్యాంగ్లో భారీ నిరసనలు చేపట్టారు. ఈ ర్యాలీలో సుమారుగా 7 లక్షల మంది హిందువులు పాల్గొని ఉంటారని కథనాలు వెలువడుతున్నాయి, తెలుస్తోంది. అయితే మైనారిటీలను వేధించినటువంటి వారిపై దర్యాప్తును వేగవంతం చేయాలని హిందువులు డిమాండ్ చేశారు. మైనారిటీలకు 10% పార్లమెంటు స్థానాలు కేటాయించాలని, అలాగే మైనారిటీ రక్షణ చట్టాన్ని అమలు చేయాలని నినాదాలు చేశారు. మైనారిటీల ఆందోళనలకు సంఘీభావము తెలుపుతూ నిరసన తెలుపుతున్న విద్యార్థులతో సహా వేలాది మంది ముస్లింలు నిరసనకారులు కూడా ఈ ర్యాలీలో పాల్గొన్నారు. ఈ భారీ ర్యాలీతో ఢాకా నగరం అంతా కూడా 3 గంటల పాటు ట్రాఫిక్ స్తంభించిపోయింది. కాగా అమెరికా, యూకేలలో కూడా ఇలాంటి నిరసనలు జరిగాయి. కాగా షేక్ హసీనా రాజీనామా చేయాలంటూ దేశవ్యాప్తంగా హింసాత్మక ఆందోళనలు జరిగినటువంటి విషయము అందరికీ కూడా తెలిసినటువంటిదే. అయితే ఈ హింసాకాండకు సంబంధించి మైనారిటీ వర్గాలపై 205 కంటే ఎక్కువ దాడులు జరిగాయని, ఎక్కువగా హిందువులపైన దాడులు జరిపారని, అలాగే వందలాది మంది హిందువులపైన, వారి ఇల్లుపైన, వ్యాపారాలపైన కూడా దాడులు చేశారని, చాలామంది గాయపడ్డారు. ఇద్దరు హిందూ నాయకులు హింసకు బలయ్యారు. అంతేకాదు అనేక హిందూ దేవాలయాలు కూడా ధ్వంసం చేశారని కథనాలు వెలువడుతున్నాయి, తెలుస్తుంది. అయితే దీంతో వేలాది మంది బంగ్లాదేశ్లో ఉన్నటువంటి హిందువులు పొరుగునున్నటువంటి భారత్కు పారిపోయి వచ్చేస్తున్నారు. వచ్చినటువంటి అంత అకృత్యమైనటువంటి ఘటనలు అక్కడ జరుగుతున్నాయి, హింసా ఘటనలు జరుగుతున్నాయి. ఇది సరైనటువంటి పద్ధతి కాదు, సరైనటువంటిది కాదు. అయితే ఇప్పుడు అక్కడ మధ్యంతర ప్రభుత్వం ఏర్పాటు కాబడింది. ఆ విధంగా వాళ్ళు కూడా స్పందించారు. ఎలా అంటే, దేశంలో మైనారిటీ వర్గాలపై జరుగుతున్న దాడులను బంగ్లాదేశ్ మధ్యంతర ప్రభుత్వ సారథి మొహమ్మద్ యూనస్ శనివారం ఖండించారు. ఈ దాడులను హేయమైన చర్యలుగా ఆయన అభివర్ణించారు. హిందూ, క్రిస్టియన్, బౌద్ధ కుటుంబాలను దాడుల నుంచి రక్షించాలంటూ నిరసనలు చేపడుతున్న విద్యార్థులు, విద్యార్థి సంఘాలకు పిలుపునిచ్చారు. వాళ్ళు కూడా ఆ దేశ ప్రజలే కదా, మీరు దేశాన్ని రక్షించగలిగారు, మరికొన్ని కుటుంబాలను రక్షించలేరా? వారు నా సోదరులు, ఎవరూ వారికి హాని చేయవద్దు, మనమంతా కలిసి పోరాడుదాం, కలిసి జీవిద్దాం అని యూనస్ పిలుపునిచ్చారు. కాబట్టి ఈ బంగ్లాదేశ్లో జరుగుతున్నటువంటి హింసాకాండలకు మన సాధ్యమైనంత వరకు కూడా మన హిందువులను రక్షించుకునేందుకు, హిందూ మతాన్ని, హిందూయిజాన్ని కాపాడుకునేందుకు మన ప్రభుత్వం కూడా చొరవ తీసుకోవాలనేటటువంటి విషయం సర్వత్రా అందరిలో కూడా వ్యాపించినటువంటి సందర్భం ఇప్పుడు ఉంది. కాబట్టి అందరూ కూడా దీని విషయమై ఆలోచించి శుభ పరిణామం జరగాలని కోరుకుందాం. నమస్తే.